Hi అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి అరిసెలు. ఈ అరిసెలు మన సంక్రాంతికి చాలా స్పెషల్గా అయితే వండుకుంటారండి. సంక్రాంతికే కాకుండా ఇది మన ట్రెడిషనల్ వంటకంగా అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ కంపల్సరీ అరిసెలు అనేవి పెడతారండి మన సైడ్ అయితే. ఈ అరిసెల్ని మెత్తగా కాకుండా గుల్లగా ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తానండి. ఇప్పుడు ముందుగా మనం రేషన్ బియ్యం తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో నేనైతే కేజీన్నర బియ్యం అయితే రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇందులో రాళ్ళు కానీ చెత్త కానీ ఏమీ లేకుండా ముందుగానే శుభ్రం చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇందులో మట్టి రాళ్ళు ఉన్నాయంటే మనకి అరిసెలు తిన్నప్పుడు అది ఇసుక అనేది తగులుతుందండి. అందుకే మనం ముందు రోజే శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈ బియ్యం ఒక గిన్నెలో పోసుకోవాలండి. గిన్నెలో పోసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. మన చేతితో రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి, తెల్లగా వాటర్ వచ్చేంత వరకును. ఎందుకంటే ఇందులో కెమికల్స్ చెత్త అది ఉంటుంది కాబట్టి అంతా వాటర్ వేసి రెండు మూడు సార్లు కడిగితే అదంతా పోతుంది అనమాట. అప్పుడు అరిసెలు కూడా మంచి టేస్టీగా అయితే ఉంటాయండి. కనీసం ఈ బియ్యం ఒక ఇరవై నాలుగు గంటలన్నా నానాలండి. బియ్యం ఎంత బాగా నానితే మనకు అరిసె అనేది అంత బాగా వస్తుంది అనమాట. ఇది ఒక ప్లేట్ పెట్టుకుని మూత పెట్టేసుకుని అలాగా ఒక నైట్ ఒక పగలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇవి చక్కగా నానిపోయినాయి అనమాట. ఇదంతా మళ్ళీ ఇంకొక టూ టైమ్స్ అయితే కడుక్కోవాలండి. ఎందుకంటే వాటర్ అనేది పుల పులిసిపోతుంది అనమాట ఈ బియ్యంలో ఉండే వాటరు. దానివల్ల స్మెల్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకని ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకుని ఒక చిల్లుల బుట్టలోకి ఆ బియ్యం అంతా కూడా తీసేసుకోవాలి. ఇదంతా కూడా వాటర్ అంతా డ్రైన్ అవ్వాలండి. డ్రైన్ అయ్యేంత వరకు ఉంచుకుని మనం ఒక కాటన్ క్లాత్ పరుచుకుని ఈ బియ్యాన్ని దానిపైన వేసుకుని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆరబెట్టుకోవాలి. మరీ పొడిగా వచ్చేంత వరకు ఆరిపోకూడదండి. ఇవి కొంచెం చెమ్మ చెమ్మగానే ఉండాలి బియ్యం అనేవి. ఇవి కొంచెం చెమ్మగా ఉండగానే మనం పిండి అనేది ఆడించుకోవాలండి. లేకపోతే మనం ఇంట్లో మిక్సీలో అయినా కూడా మనం ఈ పిండిని ఆడేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక అర కేజీ బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి. ఇది కరెక్ట్గా అర కేజీ ఉంటుంది. చూసారు కదా, బెల్లం కూడా ఇలా గట్టి బెల్లం అయితే బాగుంటుందండి అరిసెలకి. ఈ బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్యాన్లో వేసుకోవాలి. ఒక టీ గ్లాస్తో అయితే నేను పంచదారని తీసుకుంటున్నానండి. అలాగే ఒక అర లీటర్ వాటర్ వేసుకోవాలి. మనం పంచదారని వేసుకోవటం వల్ల మనకు అరిసెలు చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే ఈ వాటర్ కూడా ఎక్కువగా వేసుకొని ఉడికించుకుంటే పాకం మనకు అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈ బెల్లం ముక్కలు చక్కగా కరిగిపోయినాయి కదండి. ఇదంతా కూడా మనం ఒక స్ట్రైనర్ పెట్టుకొని వడకట్టేసుకుందామండి. ఎందుకంటే ఇందులో నలకలు కానీ చెత్త కానీ ఏమన్నా ఉంటే ఈ స్ట్రైనర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆ పాకానికి స్టవ్ వెలిగించుకుని దాన్ని ఉడికించుకోవాలి. ఇంతలో చూసారు కదండి, పిండి అయితే మెత్తగా పట్టించేసుకున్నాము. ఇప్పుడు దీన్ని జల్లించుకుందామండి. మెత్తని జల్లెడలో వేసి జల్లించుకోవాలి.
మనం ఎంత మెత్తగా ఆడించుకున్నా కానీ మనకు అందులో నూకలు అనేవి వస్తాయండి. అందుకే మెత్తని రేకు పెట్టి జల్లించుకోవాలి. ఈ జల్లెడలో నేను కాయిన్స్ ఎందుకు వేసానంటే తడి బియ్యం పిండి కదండి, ఆ రేకుకి అంటుకుపోయి మనకి పిండి అనేది కిందకి త్వరగా రాదండి. ఈ కాయిన్స్ లోపల జరుగుతూ ఉంటాయి కదా మనం జల్లించినప్పుడు, అప్పుడు పిండి అనేది చక్కగా కిందకు వచ్చేస్తుంది. పిండి అంతా కూడా ఆరిపోకుండా నొక్కు పెట్టుకోవాలండి. ఇప్పుడు పాకాన్ని ఉడికించుకున్నాం కదా, నేను ముందు రోజు కొబ్బరి కూరని బాగా ఫ్రై చేసి పెట్టుకున్నానండి, మంచి గోల్డ్ కలర్లో వచ్చే వరకును. ఆ కొబ్బరి కూరని ఒక గుప్పుడైతే ఇందులో ఈ పాకంలో వేసుకుంటున్నాను. కొబ్బరి కూర వేసుకోవటం వల్ల అరిసెలు మంచి రుచిగా ఉంటాయండి, కమ్మగా వస్తాయి టేస్ట్ అనేది. ఈ అరిసెల పాకం పొంగిపోకుండా ఇలా తిప్పుతూనే ఉండాలండి. పాకం అనేది దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేసుకుని ఆ పాకం ఆ వాటర్లో వేయాలండి. ఈ పాకాన్ని ఇలాగ చూసుకోవాలన్నమాట, నీళ్ళలో వేసి. చూసారు కదా, ఇలాగా గట్టిగా ఉండైపోవాలి మనకు పాకం, అప్పుడే అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇందులో మనం ఒక టే రెండు టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం పిండి వేసి కలుపుతున్నప్పుడు అవి ఉండలు కట్టకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం కిందకి దించేసుకుని ఇందులో పిండి అంతా వేసుకుని కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేసేసుకోవద్దండి, కొంచెం కొంచెం వేస్తూ తిప్పుతూ ఉండాలి. లేకపోతే పిండి అనేది పక్కల నుండిపోయి సరిగ్గా కలవకుండా పిండి ఉండిపోతుంది అనమాట. చూసారు కదండి నేను ఎలా కలుపుతున్నానో, అదేవిధంగా అంతా కూడా ఎక్కడ పిండి లేకుండా మొత్తం అంతా ఈవెన్గా కలుపుకోవాలి. మొత్తం మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకుని వండ అవుతుందో లేదో చూసుకుంటే సరిపోతుందండి. అలా కలుపుకుంటే సరిపోద్ది మనకి. ఇప్పుడు ఇందులో మనం చల్లారిన తర్వాత ఇది కొంచెం గట్టి పడిపోతుందండి, అందుకని చూసుకుని మీరు పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఒక టిప్ చెప్తానండి. ఇలా గిన్నెలోకి నువ్వులు తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ మజ్జిగనైతే వేసుకోవాలండి. ఈ నువ్వులు అంతటికి పట్టేలాగా ఒకసారి చేత్తో మనం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ నువ్వులు మనం పాకంలో వేసుకోలేదు కదా, ఈ నువ్వుల్ని మనం అరిసె పైన అద్దుకుంటే నీట్గా మనకి రాలిపోకుండా ఉంటాయండి. ఈ విధంగా చేసుకుంటే మనం ముందుగా మనం ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకోవాలి. అలాగే మనం అరిసెలు అద్దుకోవడానికి గట్టిగా ప్రెస్ చేయడానికి అరిసెల రేకుల్ని పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ని అయితే పెట్టుకోవాలండి. పిండిని కలిపినప్పుడు పలచగా ఉన్న ఒక అరగంట తర్వాత చూస్తే చూడండి ఇలా ముద్దగా అయ్యింది. ఒక నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దనైతే తీసుకుని ఇలాగ నువ్వుల్లో డిప్ చేయాలండి. నువ్వులంతా కూడా ఈ ముద్దకు పట్టించుకోవాలి. ఇలాగా పట్టిన తర్వాత ఒక కవర్కి ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దని అరిసెలు అరిసెలుగా ఇలాగ రౌండ్ షేప్లో చేసుకోవాలి. చూసారు కదండి, నేను చేస్తున్నట్టుగా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో మనం తీసి వేసేసుకోవాలి చేతితో. చేతితో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండి. ఆయిల్ మనకు కాలకుండా ఉండాలి. అదేవిధంగా మనం అరిసి వేసినప్పుడు అది ముక్కలు అవ్వకుండా ఉండాలి. అలా వేసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇదంతా కూడా ఫ్రై అయిన తర్వాత వెనక్కి తిప్పుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా మాడిపోకుండా చూసుకోవాలి. అరిసి మంచి కలర్, ఈ కలర్ వస్తే సరిపోతుందండి. చూసారు కదా, మనం నువ్వులు వేసి పైన అద్దుకున్నాం కదండి, ఎక్కడ కూడా ఆయిల్లోకి రాలిపోకుండా అరిసిని పట్టుకుని చాలా బాగా మంచిగా కనిపిస్తున్నాయి కదా, చూసారు కదండి. అదేవిధంగా ఈ పిండి అంతా కూడా ఇలాగే బాల్స్ లాగా చేసుకుని రౌండ్గా ప్రెస్ చేసుకుని అరిసెలన్నీ కూడా వేసేసుకోవాలండి. మనం అరిసె అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగానే వేసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఇంకొకటి వేసేస్తే అంటుకుపోయి షేప్ అనేది కరెక్ట్గా రావండి, ముక్కలు అయిపోతాయి అన్నమాట. ఈ అరిసె బాగా వేగి పైకి వచ్చిన తర్వాతే మనం వెనక్కి టర్న్ చేసుకోవాలండి. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే రాని వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారని ఈ వీడియోని అయితే నేను చేస్తున్నానండి. ఎందుకంటే నేను కూడా నాకు ఏమీ అరిసెలు వండటం అయితే రావండి. నేను కూడా ఇలా నేర్చుకున్నదే వీడియో చూసి. ఈ వీడియోని చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.